నేను ఒక ముప్పై లక్షలు నా దగ్గర ఉంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు? అది ఎంత అవుతుంది ఒక ఐదేళ్లలో, పదేళ్లలో?
మీకు హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీ చాయిస్ ఆఫ్ లొకేషన్లో మీ చాయిస్ ఆఫ్ లొకేషన్లో చుట్టుపక్కల ఎన్నో ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఎస్ఈజెడ్స్ ఉన్నాయి మన హైదరాబాద్ చుట్టుపక్కల, ప్లెంటీ ఆఫ్ యాక్టివిటీస్ అవుతున్నాయి. ఎస్పెషల్లీ the west zone కానివ్వండి, the south zone, ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు towards the new corridor, Divitipalli, ఇటువంటి పోలేపల్లి, ఇవన్నీ ఎస్ఈజెడ్స్ వస్తున్నాయి. అక్కడ pharma city, future city, A I city అన్నీ ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి. అంటే ఎస్పెషల్లీ the ఒక లొకేషన్ లైక్ జడ్చర్ల, ఇవన్నీ కూడా ఇలాంటి లొకేషన్లో this are going to be next Kokapet.
అక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఎంత ఎంత పెరుగుతుందని?
మీ కోకాపేటలో ఎంత పెరిగిందండి? పదేళ్లలో కోకాపేటలో ఎంత పెరిగింది?
అమ్మో, అసలు కని విని ఎరుగని.
సిమిలర్. నేనేం చెప్పాల్సిన అవసరం లేదు మీకు. నేను I'm saying replication of Kokapet అని చెప్పాను.
ముప్పై లక్షలు మూడు కోట్లు అవుతుంది.
అవుతుంది.
ఈజీగా.
ఈజీ అవుతుంది. అంతకన్నా బియాండ్ కూడా కావచ్చు.
ఐదు పదేళ్లలో.
ఐదు పదేళ్లలో, మాక్సిమం పదేళ్ళ టైం ఫ్రేమ్ పెట్టుకోండి. ఎందుకంటే కోకాపేటలో టెన్ ఇయర్స్ బ్యాక్ ఎవరు మాట్లాడలే కదా.